హలో సార్, నమస్కారం.
నమస్కారం సాయి, ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
సూపర్, బ్రహ్మాండం, చాలా బాగున్నాం, సంతోషం.
సార్ ఏం లేదు సార్, ప్రజెంట్ అయితే ఒక ఇంపార్టెంట్ ఇష్యూ గురించి మీతో చర్చిద్దామని చెప్పేసి నేనైతే ఈరోజు కాల్ చేయడం జరిగింది.
చెప్పండి. ఓకే ఓకే, సంతోషం, చెప్పండి.
మరి తెలంగాణ ఏర్పడి జూన్ 2వ తారీఖు దగ్గర దగ్గరగా సక్సెస్ఫుల్గా 10 ఏళ్ళు అవుతుంది.
అవును
ఈ 10 ఏళ్ల కాలంలో రెండు పార్టీలు అధికారం సంపాదించాయి. తర్వాత మూడో పార్టీ కాంగ్రెస్ అయితే ఇప్పుడు ప్రజెంట్ రూలింగ్ చేస్తుంది.
అవును.
సో ఈ క్రమంలో మరి 2వ తారీఖు జూన్న ఈసారి telangana logo కానీ, తెలంగాణ గీతం కానీ, కేఎం కానీ వీటి పట్ల అయితే కొన్ని మార్పులు అయితే జరిపినట్టు వినిపిస్తున్నాయి.
ఓకే,
సో ఎలా సార్ దీన్ని ఎలా తీసుకోవాలంటారు ఏంటి? అసలు ఉద్యమ సమయం నుంచి కూడా తెలంగాణ అంటే కాకతీయ కళాతోరణం మరియు హైదరాబాద్కు వచ్చేసి చార్మినార్ అయితే చిహ్నాలుగా అయితే అందరూ చూశారు.
అవును.
సో వీటి మార్పుల పట్ల మనం అసలు ఎలా తీసుకోవాలంటారు ఏంటి?
ఓకే, 10 సంవత్సరాలు ఇప్పుడు దశాబ్ది ఉత్సవాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించబోతున్నారు. అది శుభదాయకం, శుభసూచకం. గత ప్రభుత్వం 2 పర్యాయాలు పరిపాలించింది. ఆ వారి పరిపాలనలో ప్రజలు, ముఖ్యంగా రైతులు, రైతులు కొంచెం అభివృద్ధి చెందారని చెప్పేసి రైతుల యొక్క అభిప్రాయం కూడా ఉంది. నీళ్లు, ప్రాజెక్టులు, అదేవిధంగా విద్యుత్తు ఇట్లాంటివి చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర సమితి అయినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో కొద్దో గొప్ప రైతులు సంతోషంగా ఉన్నారని చెప్పేసి వాళ్ళ వాదన. ఇప్పుడు వీళ్ళు ప్రభుత్వం చేపట్టిన 6 మాసాల నుంచి చూసుకుంటే వీళ్ళ ప్రభుత్వంలో కూడా ఎక్కడ అంటే ఇప్పుడు ఉన్నటువంటి వేసవి కాలం కాబట్టి నీటి కొరత ఖచ్చితంగా ఉంది.
ఓకే.
అందులో ఏమాత్రం అతిశయోక్తి లేదు. నీటి కొరత మాత్రం ఉంది, విద్యుత్ కొరత ఎక్కడ కనబడట్లేదు. ప్రతిపక్షాలు ఉన్నది పాలక పక్షాన్ని ఎప్పటికప్పుడు పాలక పక్షం యొక్క తప్పులను ఎత్తి చూపడానికి ఎప్పటికైనా ఉంటుంది, అందులో ఏమాత్రం అతిశయోక్తి లేదు. కాకపోతే ఏంటి అంటే రాజముద్ర గురించి అడిగారు కాబట్టి రాజముద్ర అనేది తెలంగాణ ప్రభుత్వం, గత ప్రభుత్వం చార్మినారు, కళాతోరణం లాంటివి పెట్టేసి మంచి రాజముద్రను తీసామని వారు చెప్పి 10 సంవత్సరాలు కంటిన్యూ అయింది.
అవును సార్.
అదేవిధంగా ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రాజముద్రలో ఇప్పుడు ఒక లోగో తీసుకొచ్చారు. అది ఇప్పుడు వైరల్ అవుతుంది ఒక లోగో. ఇంకా ప్రభుత్వం మనకు దాన్ని మీడియా ముందుకు ప్రవేశపెట్టలేదు. కాబట్టి అక్కడ ఏమైంది, 3 సింహాలు రాజముద్రగా, తర్వాత మధ్యలో అశోక చక్రంగా, తర్వాత అమరవీరుల స్తూపంగా, తర్వాత మొక్కజొన్న కంకులుగా ఉన్నటువంటి దాన్ని మనం చూడొచ్చు బేసికల్ గా.
అవును సార్. అవును సార్.
ఇప్పుడు చార్మినార్ని మరియు కాకతీయ కళాతోరణాన్ని తొలగించడం అనేది కొంచెం ప్రజలలో వ్యతిరేకత రావచ్చు ఖచ్చితంగా. ప్రజల్లో పూర్తిగా ప్రజల్లో రాకపోయినప్పటికీ ప్రతిపక్షాల మధ్యలో ఖచ్చితంగా రావచ్చు అనేది అభిప్రాయం. ఎందుకంటే ఉద్యమ పార్టీ కాబట్టి బీఆర్ఎస్ ఖచ్చితంగా దీనిపైన నిరసన వ్యక్తం చేసే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఇక వాటిని తొలగించారు అని అంటే తొలగించకుండా ఈ రాజముద్రను చేస్తే బాగుంటుందన్న పర్సనల్ అభిప్రాయం. కాకపోతే ఇది కూడా బాగానే ఉంది. ఇక్కడ ఈ రాజముద్ర కూడా నాకు బాగా నచ్చింది ఏంటంటే మూడు సింహాలు నేను ఎట్లా అనుకున్నానంటే, నా అభిప్రాయం చెప్తున్నాను మీకు మీ Channel వాళ్ళకి నా అభిప్రాయం చెప్తున్నాను.
Okay sir. Okay sir. Okay sir.
ఇక్కడ నా అభిప్రాయం ఏంటంటే మూడు సింహాలలో ఒకటి చార్మినార్ అనుకున్నాను, రెండవది కాకతీయ కళాతోరణం అనుకున్నాను, మూడవది హైదరాబాద్ అనుకున్నాను. మూడు సింహాలలో ఆ మూడు సింహాల తర్వాత ఉన్నటువంటి అశోక చక్రం ఏమో తెలంగాణ అనుకున్నాను.
Okay sir. Okay sir. అందులో వచ్చేసి మరి ఇంత కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ సార్. సార్ అసలు ఉద్యమ సమయం ఏంటి సార్?
అవును
ఏ కాలంలో మొదలైంది? అసలు ఎంత కష్టపడితే వచ్చింది? ఒక్కసారి మీరు ఉద్యమ కాలం నుంచి ఆ టైం నుంచి కూడా చాలా చూశారు కదా.
అవునండి, నేను బేసికల్ గా public administration political science student ని. ఉద్యమ నేపథ్యం అనేది 1956 ఆంధ్ర రాష్ట్రం హైదరాబాద్ రాష్ట్రంలో విలీనమైన తర్వాత వలసలు మరింత పెరిగాయి అన్నట్టు. అప్పుడు 1956 సంవత్సరంలో భాగంగా అప్పుడు బాగా వలసలు పెరిగాయి.
Okay sir.
స్థానికులకు కేటాయించిన ఉద్యోగాలను కాస్త స్థానికేతరులు ఎత్తుకుపోతున్నారన్న దాంతో ఉద్యమ నేపథ్యం ఊపందుకుంది. అక్కడ పెద్ద మనుషుల ఒప్పందం అనేది ఒకటి ఉండేది. ఆ పెద్ద మనుషుల ఒప్పందం అనే దాన్ని గాలికి వదిలేయడంతో ఎగ్జాక్ట్లీ 1969వ సంవత్సరంలో తెలంగాణ ఉద్యమం నిప్పు రాజుకుంది. 1969వ సంవత్సరంలో తెలంగాణ ఉద్యమం ఎక్కడ నిప్పు రాజుకుంది అంటే ఖమ్మం జిల్లా పాల్వంచలో ఈ ఉద్యమం ఖచ్చితంగా మనకి ఆ థర్మల్ స్టేషన్ లో నాకున్నటువంటి ఐడియాలజీ ప్రకారం ఆ థర్మల్ స్టేషన్ లో పనిచేసేటువంటి ఉద్యోగులు మెజారిటీ ఉద్యోగులు కాస్త స్థానికేతరులు కావడంతో అక్కడ ఉన్నటువంటి మన తెలంగాణ ఉద్యోగులు 1969 జనవరి 5వ తేదీన ఉద్యమ బాటను పట్టారు, నిరసన వ్యక్తం చేశారు. అప్పటి నుంచి 2014 వరకు కూడా ఉద్యమ నేపథ్యం దాదాపు ఒక 60 సంవత్సరాలు మనకు ఉద్యమ నేపథ్యం కొనసాగింది, ఖచ్చితంగా కొనసాగింది. అప్పటి నుంచి మొదలుకుంటే తెలంగాణ రక్షణ సమితి అని అప్పుడు ఆ పేరుతో ఒక దాన్ని స్థాపించడం జరిగింది. ఆ తర్వాత ఈ ఉద్యమం జనవరి 10న నిజామాబాద్ కు పాకడం జరిగింది. ఆ తర్వాత ఉస్మానియా విద్యార్థుల కార్యాచరణ ద్వారా మళ్ళా ఊపందుకుంది. తర్వాత వచ్చేసి మన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు తన మంత్రి పదవికి రాజీనామా చేసి ఇంకా ఊపందుకునే విధంగా చేసి ముందుకు జరపడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి ఇందిరాగాంధీ గారికి నగరానికి వచ్చినప్పుడు విద్యార్థి నాయకులు వారికి కూడా మన మన ఉద్యమ నేపథ్యాన్ని గురించి, మన రాష్ట్ర ఆకాంక్ష గురించి కూడా వారికి వివరించడం జరిగింది. తర్వాత ఉద్యమంలో భాగంగా 369 మంది విద్యార్థులు ప్రభుత్వ లెక్కల ప్రకారం చనిపోయింది. ప్రభుత్వ లెక్కల ప్రకారం అయితే 57 మంది అని, మామూలుగా ప్రజల లెక్కల ప్రకారం అయితే 369 అనేది అక్కడ వాళ్ళు నిర్ధారించడం జరిగింది. అప్పటి మర్రి చెన్నారెడ్డి ఢిల్లీలో జరిపినటువంటి చర్చల ద్వారా కొంచెం ఉద్యమం విద్యార్థి నాయకుడు మల్లికార్జున్ గౌడ్ గారు కూడా తర్వాత మనకు తెలంగాణ ఇచ్చే అవకాశాలు అని చెప్పేసి సన్నగిల్ల కొట్టారని చెప్పేసి కొంచెం ఉంది. అప్పుడు విద్యార్థులను మరియు ఉపాధ్యాయులను వాళ్ళ వాళ్ళ విధుల్లో పాల్గొవాలని, చదువుకోవాలని చెప్పేసి ఉద్యమాన్ని పక్కకు తప్పించారనేటువంటి ఒక నేపథ్యం కూడా మన తెలంగాణ ఉద్యమ నేపథ్య చరిత్రలో ఉంది. ఇటు నాకు తెలిసినటువంటి ఉద్యమ నేపథ్యాన్ని మేము ముందుంచాను.
Okay sir. Sir అందులో మనం చూసుకున్నట్లయితే సార్ 1969 నుంచి 2014 వరకు అనేక రకాల పోరాటాలు, అనేక రకాల నిరసనలు, మా ప్రాంతం మాకు కావాలి, మా తెలంగాణ మాకు ఇవ్వాలని చెప్పేసి ఫైనల్ గా మనకి 2014 జూన్ 2నైతే తెలంగాణని ప్రభుత్వం అయితే ప్రకటించింది, కేంద్ర ప్రభుత్వం.
అవును,
సార్ అట్లాంటిది మరి ఈ రోజున చూసుకుంటే మన లోగో నుంచి, రాజముద్ర నుంచి ఒకవైపు చార్మినారు, ఒకవైపు కాకతీయ కళాతోరణం అయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఈ ప్రభుత్వం అమల్లోకి వచ్చిన తర్వాత ఇవైతే తొలగించడం జరుగుతుంది. అసలు దీని పట్ల మనం ఎలా చూడాలంటారు సార్?
మనం ఎలా చూడాలి అని అంటే ఇప్పుడు చార్మినారు, వరంగల్ కళాతోరణం, కాకతీయ కళాతోరణం తొలగించడం అనేది నాకు ఉన్నటువంటి అభిప్రాయం, నాకున్న అభిప్రాయం ప్రకారం తొలగించకుండా వాటిని అందులో నిక్షిప్తపరుస్తూ ఈ రాజముద్రను విడుదల చేస్తుంటే బాగుండేది. ఇప్పుడు ఇది ప్రజలలో వ్యతిరేకతను పెంచే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వం వచ్చి 6 మాసాలు అయింది. కొంచెం ప్రభుత్వం మీద ప్రజలకు ఉన్నటువంటి అభిప్రాయం చాలా మంచిగా ఉంది. ప్రజాభిప్రాయం ప్రకారం చూసుకుంటే ప్రజల యొక్క అభిప్రాయం ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం మీద మంచిగానే ఉంది, హోప్స్ బాగానే ఉన్నాయి. కాకపోతే దీని వల్ల కొంచెం ఏమన్నా వ్యతిరేకత భావాలు ఏర్పడతాయి అని నా అభిప్రాయం. వ్యతిరేక భావాలు ఏర్పడడంతో పాటు ఇప్పుడు ఏమైతుందంటే బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీ కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు నిరసనలు ఎక్కువగా వ్యక్తపరిచే అవకాశం ఎక్కువగా ఉంటాయి. వాటిని తొలగించకుండా, ఎందుకంటే వరంగల్లో ఖచ్చితంగా ఇప్పటికే ఉద్యమం నిరసనలు వ్యక్తం ప్రారంభం. ఎందుకంటే వరంగల్ పోరాటాల గడ్డ కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు నిరసనల కార్యక్రమాన్ని కొనసాగిస్తూనే ఉంటారని నేను అనుకుంటున్నాను. కాకపోతే ఇప్పుడు చేసిన దాంట్లో కొంచెం వీటిని తొలగించకుండా చేస్తే బాగుండు అనేది నా పర్సనల్ అభిప్రాయం. ప్రభుత్వం మీద మాత్రం, ప్రభుత్వ పాలన మీద మాత్రం ప్రజల మీద ఇంకెప్పుడు ఇంకా ఏమి 6 మాసాలలో వ్యతిరేకత ఏమీ లేదు. దీనివల్ల ఏమైనా వ్యతిరేకత ప్రారంభం అవుతుందో చూడాలి ఇంకా మరి.
సార్, ఇదే విధంగా మనకి లోగో చూసుకున్నట్లయితే లోగోలో మార్పులు జరిగాయి. మరి తెలంగాణ గేయంలో కూడా మార్పులు జరిగినట్లయితే మనకి స్పష్టంగా కనిపిస్తున్నాయి సార్. దాంట్లో నుంచి కూడా మన కాకతీయ కళాతోరణాన్ని మరి చార్మినార్ వైభవాన్ని కూడా తొలగించే ప్రయత్నం అయితే చేశారు సార్. మరి దీని పట్ల మీ స్పందన?
ఓకే, కాకతీయ కళాతోరణం, చార్మినార్, గోల్కొండ నవాబుల గొప్ప వెలిగే చార్మినార్ అని చెప్పేసి పదాలు అందెశ్రీ గారు, పెద్దలు అందెశ్రీ గారు రాయడం జరిగింది. ఇప్పుడు వాటిని తొలగిస్తున్నారు, తొలగించారు అనేది ఇప్పుడు మనకు అందుతున్న సమాచారం తప్పితే పూర్తిగా తొలగిస్తారు అని నేనైతే అనుకోవట్లేదు. ఎందుకనంటే 2.5 నిమిషాల నిడివిలో 13 చరణాలను కలిపి 2.5 నిమిషాల నిడివిలో ఇప్పుడు చేస్తున్నటువంటి పాటను జయ జయ తెలంగాణ అధికారికంగా చేయాలి, పాఠశాలల్లో గాని వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో గాని మనకు పాడుకోవడానికి వీలుగా చేస్తున్నారనేది ఇప్పుడు మనకు ఉన్నటువంటి సమాచారం. ఇంకా ప్రభుత్వం దాన్ని మనకు మీడియాకు విడుదల చేయలేదు కాబట్టి ఇప్పుడు మనం ఖచ్చితంగా వాటిని తొలగించారని మనం ఏమి చెప్పలేము. కాకపోతే ఏంటి అంటే తొలగించకపోవచ్చు అని అనుకుంటున్నాను. ఆ పదాలని తొలగించకపోవచ్చు అంటే 6 నిమిషాల పైన, 6.5 నిమిషాల పైన మళ్ళీ గేయం ఉంటుంది. ఆ గేయం కూడా మళ్ళీ పాడుకోవడానికి అనుకూలంగానే తయారు చేస్తున్నారని మనకున్నటువంటి సమాచారం. ఆ ఈ 2.5 నిమిషాల్లో ఉండకపోతే ఉండకపోవచ్చు, బహుశా ఈ 2.5 నిమిషాలలో మాత్రం ఖచ్చితంగా ఉండకపోవచ్చు అనేది నా అభిప్రాయం. నేను అనుకుంటున్నటువంటి అభిప్రాయం ఏంటంటే ఈ 2.5 నిమిషాల్లో ఉండకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను.
Okay sir, okay
కాకపోతే మంచి మంచి పదాలతోటి మంచిగా రూపుదిద్దుకుంటుంది ఈ 10 సంవత్సరాల్లో. మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యమ నేపథ్యం, కవులను కళాకారులను గౌరవించే ప్రభుత్వమే అన్నారు. కానీ కాకపోతే ఈ యొక్క దీన్ని ఎందుకు మరుగున పడేశారో మరి అర్థం కాలేదు. కాకపోతే ఇప్పుడు ఇది శుభ సూచకం, శుభదాయకమే. ఈ మళ్ళీ దీన్ని జయ జయ హే తెలంగాణ గేయాన్ని మళ్ళీ ప్రజల ముందుకు తేవడం అనేది శుభ సూచకం, శుభదాయకం. ఎందుకంటే ఉద్యమ నేపథ్యంలో మనకు 2001 ప్రారంభం మళ్ళీ మలిదశ ఉద్యమ నేపథ్యంలో చాలా బాగా బ్రహ్మాండంగా ముందుకెళ్ళినటువంటి పదాలు, అందరి చిన్న పిల్లల నోళ్ళలో కూడా నానినటువంటి పదాలు ఇవన్నీ. కాబట్టి చక్కగా దీన్ని ఇది మనం ఖచ్చితంగా స్వాగతించాల్సిన అంశమే.
sir,
ఒక కవిగా, కళాకారునిగా దీన్ని సంపూర్ణంగా నేను స్వాగతిస్తున్నాను.
okay సార్.
చాలా సంతోషం అండి.
అందులో వచ్చేసి ఇప్పుడు మనకైతే గేయానికి సంబంధించేసి మ్యూజిక్ డైరెక్టర్ విషయంలో చాలా అయితే రచ్చ జరుగుతుంది. ఒకవైపు చూసుకుంటే BRS party working president KTR గారు, మరి ఒక్కో పక్క చూసుకుంటే మన బీఆర్ఎస్ పార్టీ నాయకులు వచ్చేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కూడా మండిపడుతూ ఉన్నారు. ఆంధ్ర ప్రజలపై, ఆంధ్ర గేయంపై, అదే తెలంగాణ గేయంపై ఆంధ్ర మ్యూజిక్ డైరెక్టర్ పెత్తనం ఏంటి? సో ఈ విధంగా అయితే మనకి వ్యాఖ్యలు అయితే వినిపిస్తున్నాయి సార్. దీన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు?
దీన్ని మనం పెద్దగా నెగిటివ్ గా చూడాల్సిన పని లేదు. అయితే ఒక ఉద్యమకారుడిగానే చెప్తున్నాను. దీన్ని నేను ఎందుకు నెగిటివ్ గా చూడట్లేదు అని అంటే, ఆ తెలంగాణ ఆంధ్ర విడిపోయిన నుంచి అన్నదమ్ముల్లా చాలా అవినాభావ సంబంధాలు పెట్టుకొని చాలా చక్కగా మనం జీవిస్తున్నాం, బ్రతుకుతున్నాం. ఇప్పుడు ఆంధ్రాకు ఇవ్వడం అంటే ఇప్పుడు ఆంధ్రాలో మనకి జగన్ గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు మొన్న 2009 నుంచి 2014 నుంచి మొన్నటి వరకు, 2018 నుంచి 2018 నుంచి మొన్నటి వరకు ఉన్నటువంటి ప్రభుత్వంలో అంతకుముందు మన బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళకు తుఫాన్లు వచ్చినప్పుడు మనం ప్రభుత్వం సహకారం చేసింది. మరి ఆంధ్ర వాళ్ళకి మనం సహకారం చేసినామని అక్కడ మనం ఎక్కడ కూడా ఎవరు అనలేదు, దాన్ని అప్రిషియేట్ చేశారు. అయితే ఇక్కడ మనం ప్రజలుగా విడిపోయాం, ప్రాంతాలుగా విడిపోయాం, ప్రజలుగా విడిపోలేదు. మరి పెద్దలు కీరవాణి గారు వారి స్థాయి గొప్పది, వారు ఆస్కార్ అవార్డు గ్రహీత, వారికి ఉన్నటువంటి అవగాహన పూర్తిగా దాని మీద దృష్టి పెట్టి చాలా చక్కనటువంటి సంగీతం ఇస్తారని నేను ఆశిస్తున్నాను. అయితే ఇక్కడ వ్యతిరేకత అనేది ఉంటుంది అఫ్ కోర్స్, ఎందుకంటే ఇప్పుడు మనం తెలంగాణ ఆంధ్ర, ఆంధ్ర తెలంగాణ అని చెప్పేసి ఉద్యమ నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళమే కాబట్టి అది ఉంది. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో అది కరెక్ట్ కాదని నా పర్సనల్ అభిప్రాయంగా చెప్తున్నా. అయితే ఇక్కడ ఏమైతుంది అని అంటే కీరవాణి గారికి ఇవ్వడం, గౌరవనీయులు revanth reddy గారు ముఖ్యమంత్రి గారు కూడా ఏం చెప్పారంటే కీరవాణి గారికి స్వరకల్పన చేయడం అనేది ఇచ్చాం గాని పూర్తి స్వేచ్ఛ మాత్రం అందెశ్రీ గారికి ఇచ్చామనే విషయాన్ని వారు మీడియా ప్రకటన కూడా చేయడం జరిగింది. కాబట్టి దాదాపుగా కీరవాణి గారి అందెశ్రీ గారి సహకారంతో కీరవాణి గారు ఈ పాటను పూర్తి చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. కాకపోతే మ్యూజిక్ డైరెక్టర్ విషయంలో మన తెలంగాణ మరి ఆ తెలంగాణ వాళ్ళు కూడా అంత స్థాయి వాళ్ళు లేకపోయినా ఉన్నారు, మంచి మ్యూజిక్ డైరెక్టర్లు తెలంగాణ వాళ్ళు కూడా ఉన్నారు, లేకపోలేదు. కాకపోతే వారు ఆస్కార్ అవార్డు గ్రహీత కాబట్టి వారికి గౌరవం దక్కిందని నేను అనుకుంటున్నాను. ఇది వారికి దక్కిన గౌరవంగానే నేను అనుకుంటున్నాను తప్పితే దీని మీద నేను అటు పాజిటివ్ గా ఇటు నెగిటివ్ గా నేను ఏం కామెంట్ చేయదలుచుకోలేదు.
ఓకే ఓకే సార్, అందులో వచ్చేసి ఇప్పుడు ఆస్కార్ అవార్డు గ్రహీత, ఎన్నో వందల సినిమాలకైతే కీరవాణి గారు సంగీతం వహించారు. సో ఆయన గురించి మనం మాట్లాడుకోవాలంటే అసలు చాలా గొప్ప వ్యక్తి, చాలా బాగా చేస్తారు సార్. అందులో సెకండ్ థింగ్ వచ్చేసి అసలు తెలంగాణలో ఇంతమంది కళాకారులు, తెలంగాణలో ఇంతమంది మ్యూజిక్ డైరెక్టర్స్ ఉన్నారు. సో తెలంగాణ గీతాన్ని మనం మ్యూజిక్ చేయడానికి తెలంగాణ మ్యూజిక్ డైరెక్టర్లు లేరా? తెలంగాణ కళాకారులను కించపరుస్తున్నారా, అవమానిస్తున్నారా, బాధ పెడుతున్నారా అని చెప్పేసి కూడా మనకి ప్రతిపక్షాలు, బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్ గారు కానీ ప్రవీణ్ కుమార్ గారు కానీ అయితే వ్యాఖ్యలు చేశారు. దీని పట్ల అసలు ఎలా చూడాలంటారు?
అవమానిస్తున్నారని అనడం తప్పండి. ఇప్పుడు అవమానిస్తున్నారనే విషయము తప్పు నా దృష్టిలో. ఎందుకనంటే ఇప్పుడు మన తెలంగాణ వచ్చిన నుండి, తెలంగాణ రాకపూర్వం కూడా మన యొక్క యాసను, ముఖ్యంగా తెలంగాణ వచ్చిన నుండి మన యాసను బ్రహ్మాండంగా సినిమాలలో పెట్టుకొని చాలా బ్రహ్మాండంగా బ్లాక్ బస్టర్ సినిమాలు హిట్ అయిన సినిమాలు బోలెడుగా ఉన్నాయి. ఇప్పుడు సీరియళ్లలో కూడా మన తెలంగాణ అటువంటి యాసను పెడుతున్నారు. మరి తెలంగాణ యాసను పెడుతున్నారని చెప్పేసి ఆంధ్ర వాళ్ళు అవమానంగా ఫీల్ అవ్వట్లేదు కదా. తెలంగాణ యాస, తెలంగాణ భాషను ఆంధ్ర వాళ్ళు కూడా గౌరవిస్తున్నారు. తెలంగాణ యాసను, తెలంగాణ పాటల్ని, ముఖ్యంగా తెలంగాణ జానపద పాటల్ని కూడా మన వాళ్ళు ఇప్పుడు మన ఆంధ్ర ప్రజలు కూడా గౌరవిస్తున్నారు. ఇప్పుడు అంతెందుకండి, నల్గొండ గద్దరు, జూనియర్ గద్దర్ గా పేరుగాంచినటువంటి నల్గొండ గద్దర్ గారు ఆయన పాడిన పాటలు చూడండి. ఇప్పుడు జగన్ గారికి వారే పాడారు, చంద్రబాబు నాయుడు గారికి వారే పాడారు. మరి అదే విధంగా పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళ పార్టీలకు సంబంధించిన పాటలన్నీ మన తెలంగాణ వ్యక్తి అయినటువంటి నల్గొండ గద్దర్ గారే పాడి వినిపించారు. మన చరణ్ గారు మ్యూజిక్ డైరెక్టర్ చేసి ఇచ్చారని చెప్పేసి వినికిడి. మరి దీన్ని మనం ప్రాంతీయ భేదంగా చూడొచ్చునా? చూడరాదు కదా. కళాకారులని మనం గౌరవించాలి, కళాకారుని కళాకారులాగానే చూడాలి తప్పితే గాని ఇక్కడ మనం భేదాభిప్రాయంగా చూడము. ఎందుకంటే చాలా దాదాపు కొన్ని లక్షల మంది హైదరాబాదు ప్రాంతంలో ఆంధ్ర ప్రజలు మంచిగా హాయిగా ఆనందంగా ఎటువంటి పొరపొచ్చాలు లేకుండా తెలంగాణ ప్రజలతోటి సోదర భావంతో, సోదరి సోదర భావంతో చాలా చక్కగా మెదులుతూ ఆనందంగా హాయిగా జీవిస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇట్లాంటి మనం తెర మీదికి తేవడం అనేది చాలా మంచిది కాదు. అది అంటే ప్రవీణ్ కుమార్ గారు, కేటీఆర్ గారు మాట్లాడారంటారు, వారి గురించి మాట్లాడేంత స్థాయి నాకు లేదు కాబట్టి అది వాళ్ళ వాళ్ళ అభిప్రాయంగానే నేను చూస్తా గానీ నా అభిప్రాయాన్ని అయితే మీకు మీ ఛానల్ వారికి చెబుతున్నాను, చెప్పాను కూడా.
ఓకే సార్, అందులో వచ్చేసి సార్ ఇప్పుడు వరంగల్లో కాకతీయ కళాతోరణం దగ్గర అయితే మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులు అదేవిధంగా ఉద్యమకారులు కూడా నిరసనలు అయితే వ్యక్తం చేస్తున్నారు సార్. ఎలా ఉండబోతుంది అంటారు?
ఖచ్చితంగా ఇక్కడ ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా నిలబడతా ఉంటది. ఎందుకనంటే ఇప్పుడు ప్రజల పక్షాన నిలబడతా ఉంటది. 10 సంవత్సరాల్లో వాళ్ళు ఏం పరిపాలన చేసిరని ప్రజలు కూడా కొంత ఈ 4 కోట్ల ప్రజల్లో కొంతమంది అభిప్రాయం కూడా లేకపోలేదు. వాళ్ళు 10 సంవత్సరాల్లో చేసింది ఏంది, మరి వాళ్ళు చేసింది ఏంటిది, ఇప్పుడు వీళ్ళు చేసిన దానికి వీళ్ళు ఎందుకు వ్యతిరేకత భావాన్ని సృష్టిస్తున్నారంటారు. కాకపోతే ప్రజల పక్షాన ఎప్పుడు నిలబడడానికి, ప్రజల వైపు గట్టిగా నిలబడడానికి నేను ఇంతకుముందు చెప్పిన బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ పార్టీ కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు నిలబడగలుగుతారు. దీన్ని ఈ నిరసనను కొంచెం ఉవ్వెత్తున ఒక మళ్ళీ ఉద్యమ నేపథ్యంగానే తీసుకెళ్లగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు వాళ్ళ దగ్గర ఖచ్చితంగా ఉన్నాయి, తీసుకెళ్తారు అనుకుంటున్నా. ఏం తీసుకెళ్ళినా ఆ రాజముద్రను జూన్ 2న గౌరవనీయులు పెద్దలు అమ్మ సోనియమ్మ, మనకు తెలంగాణ ప్రకటించినటువంటి, తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి సోనియమ్మ నేపథ్యంలో ఆ రాజముద్రను జయ జయ హే తెలంగాణ గేయాన్ని మరి ఇంకా కొన్ని ప్రకటనలు చేయబోతున్నారని సమాచారం ఉంది కాబట్టి వీటిని ఖచ్చితంగా చేయబోతున్నారు. ఇంకా ఆపడం అంటూ మాత్రం కుదరదు. కాకపోతే వాళ్ళ నిరసనలు వాళ్ళవి, వీళ్ళ కార్యక్రమాలు వీళ్ళవి అనుకో అన్నట్టు విధంగానే చూడాలి అంతే. కాకపోతే ఇంకా ఏమన్నా ఉవ్వెత్తున ప్రజల్లోకి ఈ నేపథ్యం వెళుతుందా, చూడాలి, ఇంకా వేచి చూడాలి. ప్రజల్లోకి ఉద్యమాన్ని ఎలాగైతే బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకెళ్లిందో అదే విధంగా దీన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్తుందా అనేది వేచి చూడాల్సిన సందర్భమే తప్పితే ఇంకా మనం చేసేది ఏం లేదు బేసికల్ గా.
సార్, అందులో వచ్చేసి మరి జూన్ 1న 10,000 మందితో కలిసేసి గన్ పార్క్ నుంచి ర్యాలీ అయితే చేయబోతున్నారు. మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, అదేవిధంగా ఉద్యమకారులు కావచ్చు. ఇదే కనుక జరిగితే ఎలా ఉండబోతుందంటారు సార్ సిటీలో పరిస్థితి హైదరాబాద్?
ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను ఒక చిన్న అంటే మెచ్చుకుంటున్నాను. ఎందుకనంటే ఇప్పుడు గన్ పార్క్ వేదికను ఎత్తేసారు. అంటే మనం నిరసన వ్యక్తం చేసే వేదికను పూర్వ ప్రభుత్వం నిరసనలు వ్యక్తం చేయకూడదు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏం పనులు చేయకూడదు, ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పేసి వాళ్ళు ఉంచారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా ఎత్తేసింది కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా నిరసన వ్యక్తం చేసుకోవచ్చు. ఎవరైనా ఎప్పుడైనా ప్రభుత్వానికి ప్రభుత్వం మీద ఏమైనా వ్యతిరేకత భావాలు ఉన్నప్పుడు నిరసన వ్యక్తం చేసుకోవచ్చు అని ట్యాంక్ బండ్ విషయం కానీ గన్ పార్క్ విషయం కానీ ఎత్తేయడం జరిగింది. కాబట్టి దీని విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం మెచ్చుకోవచ్చు. ఇంతకుముందే చెప్పాను, బీఆర్ఎస్ ఉద్యమ పార్టీ కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు 10,000 మంది కాదు 1,00,000 మందితోనైనా నిరసన చేసేటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్న పార్టీ అని మనం చెప్పుకోవచ్చు. దీన్ని ఒక అవకాశం ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఒక అవకాశం దొరికింది. ఈ అవకాశాన్ని ఖచ్చితంగా వాళ్ళు సద్వినియోగపరుచుకుంటారని ఒక ఉద్యమకారులుగా నేను అనుకుంటున్నాను బేసికల్ గా.
సార్, అందులో వచ్చేసి మీరైతే ఉద్యమ కాలం నుంచి చూస్తున్నారు. ఇప్పుడు ఉద్యమంలో ప్రధాన పార్టీగా అయితే పోటీ చేసింది బీఆర్ఎస్, అంటే అప్పట్లో చూసుకుంటే టీఆర్ఎస్. మరి ఉద్యమ కాలంలో అంతగా పోటీ చేసి ప్రజల్లో చైతన్యాన్ని కలిగించింది, బంధులు రాస్తారోకోలకైతే బీఆర్ఎస్ అయితే పిలుపునిచ్చింది. అదేవిధంగా చూసుకుంటే కేంద్రం నుంచి మనకి కాంగ్రెస్ పార్టీలో అయితే ఆ రోజు అధికారం ఉంది. సో కాంగ్రెస్ పార్టీలో అధికారం ఉండి తెలంగాణను అనుమతించింది, తెలంగాణను తెలంగాణ ప్రజలకు బహుమతిగా ఇచ్చింది. మరి ఇప్పుడు రెండు పార్టీలు కూడా ప్రధానంగా తెలంగాణ ప్రజల్లో రెండు పార్టీల గురించి కూడా అసలు ఎలా ఉండబోతుంది పరిస్థితి? ఒకటి తెలంగాణ తెచ్చింది అంటున్నారు, మరొకటి తెలంగాణ ఇచ్చింది అంటున్నారు. మనం ఎలా చూడొచ్చు అంటారు?
చాలా మంచి ప్రశ్న వేశారు, చాలా చక్కటి ప్రశ్న, చాలా చక్కటి ప్రశ్నను సంధించారు. నిజంగా తెలంగాణ ఉద్యమ ప్రస్థానం, మలిదశ తెలంగాణ ఉద్యమ ప్రస్థానం మొదలైంది. ఖచ్చితంగా దానికి ఊపిరి పోసింది మాత్రం గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. 2001 ఏప్రిల్ 27వ తేదీన తెలంగాణ రాష్ట్ర సమితిని ఏర్పాటు చేయడంతో పాటుగా ఆ తెలంగాణ రాష్ట్ర సమితితో ఏర్పాటు చేసి వాస్తవాల నివేదికనన్నింటినీ పెద్దలు ప్రొఫెసర్ జయశంకర్ గారి దగ్గర నుంచి, కంచ ఐలయ్య గారి దగ్గర నుంచి, పెద్దలు ప్రొఫెసర్ కోదండరాం గారి దగ్గర నుంచి, ఇంకా మిగతా ప్రొఫెసర్ల దగ్గర నుంచి పూర్తి సమాచారాన్ని వారు సేకరించి, పూర్తిగా సేకరించి ఏప్రిల్ 27వ తేదీన ఏప్రిల్ 20 ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఉమాభారతి గారు ఉండేది. ఉప సభాపతికి కె చంద్రశేఖరరావు తన పదవికి శాసనసభ సభ్యత్వానికి, సారీ ఉమాభారతి గారు కాదు, ఆ ఉపసభాపతి అయినటువంటి ఉపసభాపతికి వారి యొక్క రాజీనామా లేఖను పంపిన నుండి మొదలుకుంటే ఇంకా కరీంనగర్లో తెలంగాణ సింహ గర్జన అనేది ఒకటి ఏర్పాటు చేశారు. అది మే 17వ తేదీన జరిగింది. అప్పటి నుంచి 2014 తెలంగాణ రాష్ట్ర కాంక్ష సిద్ధించిన వరకు వారి యొక్క శ్రమ నా భూతో నా భవిష్యత్తుగా చెప్పుకోవచ్చు. తెలంగాణ చంద్రశేఖరరావు గారు చేసినటువంటి ఉద్యమం నా భూతో నా భవిష్యత్తుగా చెప్పుకోవచ్చు. దానికి నిజంగా ఆ ఊపిరిని జాగ్రత్తగా కాపాడింది విద్యార్థులే. ఉస్మానియా, కాకతీయ, మిగతా పాలమూరు, తెలుగు యూనివర్సిటీ లాంటి ఇట్లాంటి యూనివర్సిటీలలో ఉన్నటువంటి విద్యార్థులు ఖచ్చితంగా ఆ ఊపిరిని కాపాడింది. ఆ ఊపిరికి మళ్ళీ మరొక ఊపిరి పోసి ఉద్యమాన్ని ముందుకు నడిపించింది అయితే ఉద్యమ ప్రజల్లో మమేకం చేసింది అయితే విద్యార్థులు, ఇటు బీఆర్ఎస్ ప్రభుత్వంగానే మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఇప్పుడు వాళ్ళు ఇచ్చారు, వీళ్ళు తెచ్చారని చెప్పేసి ఒక మంచి ప్రశ్న అడిగారు. నిజంగా వీళ్ళు ఉద్యమాన్ని మొదలు పెట్టిన తర్వాత వాళ్ళు ఇవ్వకపోయి ఉంటే మనం ఏమి చేసేది లేదు. ఏం చేయకపోకుండానే మళ్ళా ఉద్యమాలు అలాగనే ఉవ్వెత్తున చాలా మంది విద్యార్థుల బలిదానాలు 400 పైచీలకు, 1000 పైచీలకు అని అధికారికంగా కూడా చెప్పారు. నాకున్న అవగాహన ప్రకారం 400 పైచీలకు అని నేను అనుకుంటున్నాను. అయితే ఇంకా పోతే వాళ్ళు ఇవ్వకపోతే, కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వకపోతే ఇక్కడ మనం ఏ పార్టీని ఈ విషయంలో విమర్శించాల్సిన పని లేదు. ఎందుకనంటే మనకు సంపూర్ణ మద్దతు సుష్మా స్వరాజ్ గారు, పెద్దలు సుష్మా స్వరాజ్ గారు కూడా మనకు పార్లమెంట్ లో సంపూర్ణ మద్దతు ప్రకటించి తెలంగాణ ఇవ్వాల్సిందేనని మన పక్షాన నిలబడి, చంద్రశేఖరరావు గారు, విజయశాంతి గారి పక్షాన నిలబడి, వాళ్ళ వైపున నిలబడి ఇవ్వండి, మేము కూడా సంపూర్ణ మద్దతు ఇస్తామని చెప్పేసి అటు కేంద్ర ప్రభుత్వంలో ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, అప్పుడు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పుడు ఉద్యమం చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం చంద్రశేఖరరావు గారు, వీళ్ళ ముగ్గురికి మనము తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా రుణపడి ఉండాల్సిందే. ఇందులో ఎవరిని తక్కువ చేయడానికి మాత్రం ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే నిజంగా వీళ్ళు కొట్లాడిరు. ఆ కొట్లాడిన దానికి ఇప్పుడు వీళ్ళు కొట్లాడిందనుకో 10 సంవత్సరాలు వీళ్ళకి ప్రజలు సింహాసనం ఇచ్చారు, 10 సంవత్సరాలు పరిపాలన ఇచ్చారు.
అవును సార్.
మళ్ళీ ఇప్పుడు మళ్ళా ఇచ్చిన వాళ్ళకి కూడా మళ్ళీ ఒక 5 సంవత్సరాలు ఇవ్వబోతున్నారు అనుకుంటున్నాను. తర్వాత మనకు మద్దతు ఇచ్చిన వాళ్ళకు కూడా మరొక 5 సంవత్సరాలు ఇవ్వబోతున్నారని నేను అనుకుంటున్నా. తెలంగాణ ప్రజలు చాలా చైతన్యవంతులు కాబట్టి ఇచ్చిన ఉద్యమ నేపథ్య పార్టీకి 10 సంవత్సరాలు ఇచ్చారు, ఇచ్చిన పార్టీకి మరి 5 సంవత్సరాలు ఇస్తారా 10 సంవత్సరాలు ఇస్తారా వేచి చూడాలి. తర్వాత మళ్ళీ మనకు మద్దతు ఇచ్చిన పార్టీకి కూడా ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు పట్టాభిషేకం కడుతారని నేను అనుకుంటున్నాను, ఊహిస్తున్నాను. ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు చైతన్యవంతారు, ఎవరిని కూడా తక్కువ చేసి చూడరని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఈ విషయంలో ఏ పార్టీని మనం నిందించాల్సిన ఏం లేదు. ఏ పార్టీ గొప్పతనం ఆ పార్టీదే. కాకపోతే 2001లో వారు ప్రారంభించిన తీరు మాత్రం చాలా మెచ్చుకోదగినది, చాలా గొప్ప విషయం. అట్లాంటి పెద్దల గురించి మాట్లాడే స్థాయి మనకు లేదని నేను అనుకుంటున్నా. అయినా వాళ్ళ యొక్క ఉద్యమ నేపథ్యాన్ని ఒక ఉద్యమకారుడిగా ఉద్యమ అభివందనాలు, ఉద్యమ వందనాలు, మూడు పార్టీలకు ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నాను. మీరు ఉద్యమాన్ని, ఉద్యమ నేపథ్యాన్ని గురించి చర్చించారు కదా సాయి, మీరు మీ ఛానల్ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఒక అమరవీరులను స్మరించుకుంటూ ఒక చిన్న పాట మీ ఛానల్ వారికి మీకు వినిపించబోతున్నాను. వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. మా త్యాగధనులారా మర్చిపోము మేము, మా త్యాగధనులారా మర్చిపోము మేము, గుండెల్లో గుడి గడుతాం పోరు దండం పెడుతాం, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
చాలా చాలా చక్కగా చెప్పారు సార్. ప్రతి ఒక్క విషయం గురించి, ఉద్యమం కానీ రాజముద్ర కానీ ప్రతి ఒక్క విషయాన్ని కూడా చాలా క్షుణ్ణంగా వివరించారు సార్. Thank you sir, ధన్యవాదాలు.